హలో హాయ్, నేను మీ రాజు. మీరు చూస్తున్నది కోట రాజు యూట్యూబ్ ఛానల్. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన వీడియోస్ త్వరగా మీ ముందు ఉంటాయి, అప్డేట్స్ ఉంటాయి. సో ఇంకా మనం పాయింట్లకు పోతే స్కూల్స్ వాటి ఫీజు. ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు స్కూల్స్ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ 1, 2, 3 అలా ఉన్నాయి. సో దానికి ఫీజు ఎంత? Fee no fee, fee. ఆ ఫీజు 28,000, 28,000 థర్డ్ క్లాస్ కండి. నేను మొన్న ఒక స్కూల్లో విచారించి అడిగా, మూడో తరగతికి 28,000 ఓన్లీ ఫీజు. దానికి school uniform separate cost, shoes separate cost, tie belt separate cost, and స్కూల్కి వెళ్ళడానికి వ్యాన్ ఛార్జెస్ సపరేట్ కాస్ట్. మొత్తం వచ్చి అన్నీ వాళ్ళే అమ్ముతారండి. మళ్ళీ ఏదో అనుకుంటారు, వాళ్ళే అమ్ముతారు. ఆ వ్యాపారం బాగుంది కదా, చదువు చెప్పడము, ఈ బట్టలు అమ్ముకోవడము, టైర్లు బిట్టలు అమ్ముకోవడము, ఇది బాగుండదు. కానీ ఇక్కడ చాలామంది టీచర్స్, ఎంప్లాయర్స్, ప్రతి ఒక్కరు హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపాళ్ళు, ప్రతి ఒక్కరు కానీ వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ హాస్పిటల్, ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేయడం జరుగుతూ ఉంది. సో అది కామన్. కానీ మేము ఇప్పుడు నేనే ఉన్నా అండి, నేను చదివింది municipal high school from Nadimpalli. ఆ స్కూల్లో టీచర్స్ మొత్తం బయట ప్రైవేట్ స్కూళ్ళలో వాళ్ళ పిల్లలను జాయిన్ చేస్తాను. సో ఆడ టీచర్స్ ఏ విధంగా ఉన్నా అంటే వాళ్ళు ఏమన్నా పెద్ద పెద్ద చదువులు ఏమన్నా చదివినా అంటే అదంతా ఏం లేదు. ఇంటర్ పాస్, డిగ్రీ డిస్కనెక్ట్ చేసిన వాళ్ళు మాత్రమే వాళ్ళకు చదువు చెప్తాండ్రు, వాళ్ళు పెద్ద హైయెస్ట్ టాపర్ అవుతారని. అసలు తెలివిందా ఉందండి మీకు? మీరు గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ మీరు. మీ గవర్నమెంట్లో మీ పిల్లడు చదువు బాగలేదని పక్క దాంట్లో చేరిపోయడం ఎంత మటుకు సమంజసం మీకు? సిగ్గుపోతా అండి. గవర్నమెంట్ ఫుడ్ తినుకుంటా, గవర్నమెంట్ శాలరీ తీసుకుంటా, నువ్వు గవర్నమెంట్లో జాయిన్ చేసే కొద్దీ మీరు ఎందుకండి ప్రతి ఒక్కరూ ప్రైవేటు, ప్రైవేట్, ప్రైవేట్, ప్రైవేట్ అని ఎక్కువ దాన్ని ప్రిఫరెన్స్ ఇస్తుంటే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ రానికి ఎందుకు వాళ్ళకు స్కోప్ ఉంటుంది? మీ పిల్లల్ని మీరే జాయిన్ చేసుకోలేనప్పుడు పక్క వాళ్ళు ఏ విధంగా జాయిన్ చేసుకుంటారు, జాయిన్ చేస్తారు? తెలివి ఉండాలండి.